మీరు అనుభవిస్తున్న అవమానకరమైన భావాలను ఎలా ఎదుర్కోవాలి? దేవుని వాక్యము సెలవిస్తుంది, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. మీకు అపరాధమునకు అవమానమునకు మధ్య వ్యత్యాసము తెలుసా? అపరాధ భావము బాధ్యత మరియు పశ్చాత్తాపంతో కూడింది. అవమానమైతే మరోవైపు తలవంపు కార్యముగా ఉంటుంది. అపరాధము సమయానుకూలమైనది, అయితే అవమానము ఇతరుల సాంగత్యము నుండి వేరుచేసి ఒక వక్రమమైన ఆలోచనలతో స్వీయ విలువను మట్టి కరిపించే విధముగా ఉంటుంది. అవమానముతో జీవించినప్పుడు మనం దేవుని ప్రేమకు అర్హులము కామని నమ్మే విధంగా మనల్ని నమ్మిస్తుంది. ఒక సామెత ఉంది, మనం అర్హులమని భావించే ప్రేమను మనం అంగీకరిస్తాం. దేవుని ప్రేమకు మనం అర్హులము కామని నమ్మినప్పుడు వాస్తవానికి యేసు మన పాపముల నిమిత్తం మరణించాడనేది విస్మరిస్తుంది. మన యొక్క పాపములు చాలా పెద్దవి, అది ప్రేమ క్షమాపణను దూరము చేస్తుంది. మరి అంగీకారమన్నది మనము నమ్మే మన విలువన్నది ఎంత వ్యత్యాసమైనదో దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, మన అర్హత క్రియ వలన వస్తుందని భావిస్తే మనమెప్పుడు కూడా అవమానముతో కృంగిపోతూ ఉంటాం. చూడండి, దేవుని యొక్క వాక్యము బైబిల్ ఏం తెలియజేస్తుందంటే, దేవుడు ఏమి భావిస్తూ ఉన్నాడు, దేవుడు ఏమి సెలవిస్తున్నాడు, దేవునికి మీ విలువ ఎంత ఎక్కువగా ఉందంటే దానికి బదులుగా ఆయన తన ప్రాణాన్నే పణయపెట్టాడు. నిజానికి ఆయన ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో ఆయన తన ప్రజలను ప్రేమిస్తున్నాడు. ఎడబాయని ప్రేమతో తన హక్కున చేర్చుకుంటున్నాడు. ఇంకనూ చెప్తుంది, నీవు సంపూర్తిగా క్షమించబడ్డావు కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియూ లేదు. ఆయన వాక్యము నుండి ఈ భరోసా మనకు కలదు. దేవుడు అనుగ్రహించే ఈ ప్రేమను అంగీకరించడానికి మనము అభ్యాసము చేయాలి. ఆయన దృక్పథములో మన యొక్క విలువ అవమానము లేకుండా పరిపూర్ణముగా జీవించడానికి పునాది అయి ఉంది. మనమొక చక్కటి పునాది మీద జీవించడానికి సరిచూసుకుందాం. God bless you.